ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ చేరడానికి వేలాది మందిగా తరలి వచ్చారు. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంతో ముఖ్య నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎల్లుండి 27వ తారీఖున సభ జరుగుతున్న నేపథ్యంలో పాలకుర్తి నియోజకవర్గం నుంచి వేలాదిగా టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరబోతున్నారు. దీనికి విమర్శలు ఏంటి, ఏం చూసి ఆకర్షణ వస్తుంది?
ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ అనేది అధికార పార్టీగా అధికారంలో ఉన్నప్పుడు ఫెయిల్ అయిపోయింది. అధికారంలో ఫెయిల్ అయితే ప్రజలు గద్దె దించిండ్రు. తర్వాత వాళ్ళకు 30 సీట్లు పైచిలకిచ్చి ప్రతిపక్ష పాత్ర మంచిగా పోషించమని చెప్పిండ్రు. వాళ్ళు ప్రతిపక్ష పార్టీగా కూడా ఫెయిల్ అయ్యిండ్రు. వాళ్ళు ఫెయిల్ అయ్యి రెండు విధాలు ఫెయిల్ అయ్యి ప్రజలలో చులకనైపోయిన తరుణంలో వరంగల్లో ఒక సభ పెట్టి కోట్లాది రూపాయలు ప్రజల నుంచి దోచుకునేవి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేలాది ఎకరాలు అమ్ముకొని స్కాములు చేసి సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి ఇప్పుడు వేలాది కోట్ల రూపాయలు పెట్టి ప్రజల్ని తరలించి ఒక సభ పెట్టి మళ్ళీ వాళ్ళ ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తాను. కానీ వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున సభ పెడదామని ప్రయత్నం చేస్తున్నారు, అంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతారు. దానికి ఇదే నిదర్శనం, ఇదే తార్కాణం. ఇప్పుడు అసలు గాంధీ భవన్లో ఖాళీ ఉన్న రోజే ఉండలేదు. అలా మరీ ముఖ్యంగా వరంగల్లో సభ పెడుతున్నారు కాబట్టి వరంగల్లో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ప్రజలు చేరుతున్నారంటే మీరు ఆలోచించారు.
అన్న మొత్తానికి ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది?
స్వీప్ స్థానిక సంస్థల ఎలక్షన్లలో పాలకుర్తిలో గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో 50,000 మెజార్టీ పైచిలుకుతోటి యశస్విని రెడ్డి గారు గెలవడం జరిగింది. ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్లకు ఇంకో 3-4 వేలు కలిపి మళ్ళీ మెజార్టీ వచ్చింది మన కాంగ్రెస్ పార్టీకి పాలకుర్తి నియోజకవర్గంలో. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, అప్పుడు 50-55 వేల మెజార్టీ కాదు, ఈసారి ఆ మెజార్టీ స్థానిక సంస్థల పరంగా గ్రామం వైజ్గా తీసుకుంటే కనుక అది 70,000 80,000 దాటిపోద్ది. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. ప్రతి ఊర్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సగౌరవంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేస్తారు.
అన్న మొత్తానికి ఇప్పుడు 27వ తారీఖు సభ జరుగుతుంది. ఈ నేపథ్యంలో 2 రోజుల ముందే కాంగ్రెస్ పార్టీలో పాలకుర్తి వేలాది మంది తరలి వస్తారు. కారణం ఏంటి?
కారణం ఏంటంటే అక్కడున్న దయాకర్ రావు అన్నిటికీ ఒకటే. దయాకర్ రావు అనే అతను మంత్రిగా పాలకుర్తిలో దోచుకున్న విధానము ప్రజలు చూసిండ్రు. ప్రజలకు వెగటు పుట్టి అతన్ని ఓడించిండ్రు, అతన్ని ఇంటికే పరిమితం చేసిండ్రు. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్లలో ఏదో కలబొల్లి మాటలు చెప్పితే ఎంపీ ఎలక్షన్లో ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పిండ్రు. దాని తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ముందు ఏదో మాటలు చెప్పి 4 పోస్టులు 4 పదవులు దక్కించుకుందామనే ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి మళ్ళీ ప్రజలు ఆయనకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పాలకుర్తి.